సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే లేటెస్ట్ ఒక సంచలనమైన నిర్ణయాన్ని తీసుకున్నట్లు మనకు అర్థమవుతుంది. ఆ నిర్ణయం ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే మడకశిర నియోజకవర్గానికి సంబంధించిన ఒక సాధారణ వైసీపీ కార్యకర్తకి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక MLA టికెట్ ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు ఈ రోజులో ఒక MLA టికెట్ పొందడం అంటే ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారమో. ఒకవేళ MLA టికెట్ పొందినా కానీ ఎమ్మెల్యేలు ప్రజలు గెలిపించడానికి చాలా డబ్బులు ఖర్చు, దాదాపు ఐదు నుంచి పది కోట్లు అయితే ఖర్చు పెట్టాల్సి వస్తుండే. ఒక MLA టికెట్ పొందడానికి ఐదు నుంచి పది కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుండే. మరి ఒక MLA టికెట్ వచ్చిన తర్వాత ఇంకొక ఐదు నుంచి పది కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాల్సినంత పరిస్థితుల్లో అంత ఖర్చు దాదాపు ముప్పై కోట్ల వరకు ఒక MLA టికెట్ ఒక ఎమ్మెల్యేగా గెలవాలనుకుంటే ఈ రోజుల్లో సాధారణంగా ఖర్చు అవుతుండే. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వేరే నియోజకవర్గాల్లో ఇంకా చాలా ఖర్చు అవుతుండే. అలాంటిది మడకశిర నియోజకవర్గానికి సంబంధించిన ఒక సాధారణ ఈరలక్కప్పకి టికెట్ ఇచ్చింది కదా. మళ్ళీ రీసెంట్గా అయితే ఒక ట్రిప్పర్ డ్రైవర్కి, ఒక సాధారణ వైసీపీ కార్యకర్త ఈరలక్కప్ప రీతిలోనే ఒక సాధారణమైన ఒక టిప్పర్ డ్రైవర్కి CM Jaganmohan Reddy M L A ticket ఇచ్చాడు. ఏదేమైనా కానీ మోహన్ రెడ్డి తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. తెలుసు ఈ రోజుల్లో ఒక MLA టికెట్ అమ్ముకుంటే దాదాపు ఐదు నుంచి పది కోట్లు అయితే ప్రతి ఒక్క పార్టీకి వస్తాయి. తెలంగాణలో కూడా అట్లానే చాలా టికెట్లు అమ్ముకున్నారు. కాకపోతే ఒక ఎలాంటి డబ్బు ఆశించకుండా ఒక సాధారణ కార్యకర్తకి ప్రజలు పార్టీని నమ్ముకుంటే వాళ్ళకి పెద్ద పెద్ద పోస్టులు వస్తాయి అని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి కార్యకర్తలకు ఇండికేషన్ ఇచ్చినట్లు అర్థమవుతుంది. మనందరికీ తెలుసు అంతకుముందు బాపట్ల ఎంపీగా నందిగం సురేష్ కానీ కొంతమంది సాధారణ వ్యక్తులు రీసెంట్గా ఈరలక్కప్ప కానీ రీసెంట్గా ఇప్పుడు వీరాంజనేయులు సింగనమల టికెట్ దక్కించుకున్న వీరాంజనేయులు కానీ పార్టీని నమ్ముకుని ఉంటే మీరు ఉన్నత స్థాయికి వెళ్తారని సీఎం జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా అయితే వీళ్ళకి చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఈ రోజుల్లో ఎంతో డబ్బుతో కూడుకున్న పాలిటిక్స్ని ఒక సాధారణ వ్యక్తులకి టికెట్ ఇవ్వడం అనేది ఒక సాధారణ విషయం అని చెప్పాలి. ఈ యొక్క విషయానికి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డిని కొంచెం కంగ్రాచులేట్ చేయాలి ఒక సాధారణ వ్యక్తికి టికెట్ ఇచ్చినందుకు.